Audio Jungle.
అందరికీ నమస్కారం. అమరావతి అభివృద్ధి సంస్థ నిర్వహిస్తున్న ఈ వేదికపై ఆసీనులై ఉన్న మన ప్రియతమ నాయకుడు మరియు గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఇతర గౌరవనీయులకు, మీడియా మిత్రులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు నా నమస్కారాలు. నా పేరు వనజారాణి. నేను సత్తెనపల్లి వాస్తవ్యురాలిని. నేను సాయి తిరుమల ఎన్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాల నర్సరావుపేటలో ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాను. మనందరం ఇక్కడ సమావేశం అవ్వడానికి గల ముఖ్య కారణం ఆకుపచ్చ మరియు నీలిరంగు రాజధాని నిర్మాణం. దీనిలో ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చింది పచ్చదనం. ఈ పచ్చదనానికి మనకి చేయూతనిచ్చిన సంస్థ అమరావతి నగరంలో మొక్కలు నాటడం ఈరోజు కార్యక్రమం. అది దానికి పునాది రాయి వేసిన మన చంద్రబాబు నాయుడు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా సంస్థ నుంచి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈయన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము మా కళాశాలలో 2 గ్రామాలను ఎంచుకొని సాతులూరు అనే గ్రామంలో 850 మొక్కలు, పూల మొక్కలు, నీడనిచ్చే మొక్కలు నాటడం జరిగింది. సరిగ్గా నెల తర్వాత మేము వాటిని పర్యవేక్షించడానికి ఒక సర్వే కండక్ట్ చేసి వాళ్ళ ఎన్ని బతికినాయి వాటి మీద అవగాహన ఇచ్చి ప్రజలలో ఉన్న వివేకాన్ని వెలికి తీసి మేము దాంట్లో పాత్ర అవ్వడానికి ఈయన మాకు స్ఫూర్తిదాయకమయ్యారు. మమ్మల్ని చూసి ఎన్నో కళాశాలలు, చిన్న చిన్న పిల్లలు మాకు చేయూతనిచ్చారు, మాకు ఎంతో సహాయం చేశారు. మాకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకున్నాం. పల్లెటూరు మనకి ఎంతో ప్రాముఖ్యమైనది. అలాంటి పల్లెటూరుల్లో మనం చెట్లు నాటి మన ప్రజలలో ఉన్న విజ్ఞానాన్ని వెలికి తీయాలి. వీటిల్లో మనకున్న సంపదను మనం బయట ప్రపంచాలకు చూపించి మన ప్రభుత్వం నుండి అవగాహన తెచ్చుకొని మన సంపదలను మన అభివృద్ధి చెందుతూ మనం ఎంతో కొంత నేర్చుకుంటూ మన వంతు పాత్ర దాంట్లో పోషిస్తూ మన దేశాన్ని, మన రాజధానిని మనమే మెట్టు మెట్టు కట్టుకుంటూ దాన్ని అభివృద్ధి చేయాలి. దీన్ని లక్ష్యంగా తీసుకొని మనకి ఇలాంటి కార్యక్రమాన్ని, నాకు ఇలాంటి స్టేజ్ని ఇచ్చిన మీకు నేను చాలా కృతజ్ఞురాలిని. మొక్కలు నాటడం అనేది ఒక కార్యక్రమం కాదు, అది మన జీవితంలో ఒక ప్రక్రియ. అది ఒక రోజు మాత్రం సరిపోదు.
కనీసం ప్రతి పుట్టినరోజుకి ఒక చెట్టు నాటితే మన జీవిత కాలంలో 60 చెట్లు పైగా నాటొచ్చు. ఒక చెట్టు నాటితే 3 తరాలు సుఖంగా నిద్రతాయి. అది మన పిల్లల నుండి, మన మనవళ్ళ నుండి, అది మా అమ్మ నాటింది, మా అమ్మమ్మ నాటింది, మా తాతయ్య నాటాడు అనే పేరు ఉంటుంది. అలాంటి ఖ్యాతిని తెచ్చుకోవడానికి మనం ఎంతో స్ఫూర్తిదాయకమై ఉండాలి. ఇలాంటి అమూల్యమైన రాజధానిలో పుట్టి మన పేరుని పంచుకోవడానికి ఒక కార్యక్రమాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మరియు మంత్రివర్యులకి ఎన్నో అమూల్యమైన పథకాలు, నీరు చెట్టు ప్రకృతి పిలుస్తుంది, హరితాంధ్రప్రదేశ్ అనే కార్యక్రమాలను మనకిచ్చి మన ప్రోత్సాహంతో ఆయన అడుగడుగు కట్టుకుంటూ మన అమరావతిని అభివృద్ధి చేస్తున్నారు. అలాంటి అభివృద్ధి చెందుతున్న మన వంతు పాత్ర వహించాలి. వాటిలో యువతకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. ఎందుకంటే యువత ఎక్కువ ఉన్న దేశం భారతదేశం. 80% యువత ఉందండి మన దేశంలో. యువత తలుచుకుంటే తరాలు మారాయి, తరతరాలు మారుతూనే ఉన్నాయి. ఒక ప్రపంచాన్ని సృష్టించవచ్చు. అలాంటి ప్రపంచాన్ని సృష్టించడానికి మనం ఇక్కడకు వేచేసాము. దీంట్లో మన వంతు పాలన, మన వంతు పోషణ ఇచ్చి ఆయనకి స్ఫూర్తిదాయకంగా మనకి నిలిచిన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి నేనెంతో కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే మా ఇంట్లో నాకు సపోర్ట్ చేస్తున్న మా నాన్నగారు ఆకుల విశ్వేశ్వరరావు గారికి, మా తాతగారు ఆకుల శివయ్య గారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. మమ్మల్ని ఇలాంటి కాంపిటీషన్స్లోకి పంపిస్తున్న మా కాలేజ్ యాజమాన్యం సాయి తిరుమల ఎన్విఆర్ ఇంజనీరింగ్ కళాశాలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూడమ్మా, మీ అమ్మకు కూడా thanks చెప్పాలా, మర్చిపోయావు.
మమ్మల్ని
మీ తల్లికి thanks చెప్పాలి, మర్చిపోయావు.
అడుగడుగునా కాచుకుంటూ మాకు అవసరాలు తీరుస్తున్న మా అమ్మగారు ఆకుల ధనలక్ష్మి గారికి, మమ్మల్ని 3 రోజుల నుంచి కంటికి రెప్పలా కాపాడుతున్న తిరుపతి రెడ్డి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నా సభాముఖాన్ని ఒక సంస్కృత శ్లోకంతో ముగించదలుచుకున్నాను. మధ్యస్థానాయ విష్ణు రూపాయ, అగ్రస్థానే బ్రహ్మరూపాయ, చివరే శివరూపాయ, మోక్షరాజాయ ధీమహి. ఇలాంటి శ్లోకాలు మనకి చాలా ఉన్నాయి. అలాంటి ప్రాముఖ్యత ఉన్న శ్లోకాలు మనం చదివి మొక్కలను నాటి మొక్కలను అభివృద్ధిలో మన వంతు పాత్ర మనం పోషించి నవ్యాంధ్ర రాజధానిని చిరస్థాయిలో నిలిచిపోయేలాగా ఈ రోజున ఒక మైలురాయిలాగా ఉంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పిట్ట కొంచెం కూత ఘనం. చూసాం కదా, వనజారాణి తన భావాల్ని ఇక్కడ మన ముందు వరదలాగా ప్రవహింపచేసింది. అద్భుతమైనటువంటి భావాలతోటి, ఆలోచనలతోటి, దృక్పథంతో మన మధ్య నిలిచినటువంటి వనజారాణికి అభినందనలు అందిస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు. మంచి ఆలోచనలు అందరూ పాటించాలి.
చప్పట్లతో మరొకసారి అభినందనలు అందిద్దామా? కంగ్రాచులేషన్స్ వనజారాణి. వనరాణి వనజారాణి, మరి వనాలను పెంచుతున్నటువంటి వనజారాణిని అభినందనలతో సత్కరిస్తూ ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fata Fut News.